అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ అమ్మ ఒడి. రచించిన వారు పూర్ణిమ గారు. చిట్టి పాపను జాగ్రత్తగా చూసుకుంటావు కదూ? అమ్మా! ఉలిక్కిపడి లేచాను. అమ్మ గొంతు ఇంకా వినపడుతున్నట్టుగానే ఉంది. ఎదురుగా ఫోటోలో నవ్వుతున్న అమ్మ. అయితే ఇది కలే. అమ్మ లేదు, నాన్న లేరు. తలుచుకుంటే దుఃఖం గుండెల్లో నుంచి తన్నుకొచ్చింది. ఒక్కసారి కాలం వారం రోజులు వెనక్కి వెళితే ఎంత బాగుండును. అమ్మా నాన్నల్ని బయటికి వెళ్ళనివ్వకపోతే యాక్సిడెంట్లో వాళ్ళు చనిపోరు కదా. తలుచుకుంటే దుఃఖం ఆగట్లేదు. నా వెక్కిళ్ళ శబ్దానికి కాబోలు చిట్టిపాప లేచింది. అక్కా, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఏం లేదు. అప్పుడే లేచావా? నువ్వు పడుకో. అక్కా, నువ్వేడిస్తే నాకు భయంగా ఉంది. చిట్టిపాప ఒక్కసారిగా ఏడుపు మొదలెట్టింది. చిత్రంగా మొదటిసారి చిట్టిపాప మీద నాకు కోపం రాలేదు. లేదమ్మా, భయపడకు, నేనున్నాగా, పడుకో. చిట్టిపాపని పడుకోపెట్టి జోకొట్టాను. రెండు నిమిషాలలో నిద్రలోకి జారుకుంది. నేను పడుకుంటూ అమ్మ ఫోటో కేసి చూశాను. అమ్మ మొహం సంతృప్తిగా ఉన్నట్లు అనిపించింది నాకు. చిన్నప్పటినుంచి చిట్టిపాప అంటే నాకున్న ఫీలింగ్ ఏంటో నాకే తెలీదు. వయసు ఎదిగినా మనసు ఎదగని పసిపాప తను. నాకన్నా ఆరేళ్లు పెద్దదైన చిట్టిపాప అసలు పేరు శిల్ప. కానీ తన పేరుతో ఎవ్వరం పిలవం. నేను సెకండ్ స్టాండర్డ్ చదువుతున్నప్పుడు ఎదురింటి చిన్న పాప నన్ను అక్క అని పిలవటం చూసి తను కూడా నన్ను అక్క అని పిలవటం మొదలెట్టింది. మొదట్లో అది నన్ను అక్క అనడం ఏమిటని ఏడ్చేదాన్ని. ఆ రోజు అమ్మ చెప్పిన మాటలు నాకిప్పటికీ గుర్తే. చిట్టిపాప వయసులో పెద్దది కావచ్చు, కానీ అది ఎప్పటికీ నీకన్నా చిన్నపిల్లేనమ్మా. భగవంతుడు తనని ఎప్పటికీ చంటిపాపగానే ఉంచాడు. అది నిన్ను అక్క అని పిలిచినా తప్పులేదు. మానసికంగా దానికన్నా నువ్వెప్పుడూ పెద్దదానివే. దాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నీకుంది. ఆ రోజు దాకా చిట్టిపాప నార్మల్ మనిషి కాదని నిజానికి నాకు తెలీదు. అయితే ఏడుస్తున్న నన్ను ఊరడించడం మానేసి చిట్టిపాపనే అమ్మ సపోర్ట్ చేయడం నా పసి మనసుకి నచ్చలేదు. ఊహ తెలుస్తున్న కొద్దీ ఇంట్లో చిట్టిపాప లాంటి మనిషి ఉండటం ఎంత ఇబ్బందో అనుభవపూర్వకంగా తెలిసింది. నా ఫ్రెండ్స్ మీ అక్క పిచ్చిదట కదా అన్నప్పుడల్లా ఎంతో బాధ కలిగేది. అందుకే తర్వాత తర్వాత ఎవ్వరిని ఇంటికి పిలిచేదాన్ని కాదు. వాళ్ళు ఇంటికి వస్తామన్నా ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకునేదాన్ని. అందరి బర్త్డే పార్టీలకు వెళుతున్నప్పుడు నాకు కూడా నా బర్త్డే జరుపుకోవాలని ఫ్రెండ్స్ అందరినీ పిలిచి పార్టీ ఇవ్వాలని మనసులో ఎంతో కోరిక కలిగినా సరే చిట్టిపాప గుర్తుకు వచ్చి ఆగిపోయేదాన్ని. దీనికంతటికీ కారణం చిట్టిపాపే కదా అని చిరాకు కలిగేది. చిట్టిపాప మీద నా కోపానికి ఇంకో కారణం అమ్మ. అమ్మ ఎంతసేపు చిట్టిపాప ధ్యాసలోనే ఉండేది. నాకు దక్కాల్సిన ప్రేమ తన వల్ల నాకెప్పుడూ దక్కలేదనే అనిపిస్తుంది. అమ్మేమో చిట్టిపాపని వదిలి ఎక్కడికూ వచ్చేది కాదు. అందరిలాగే అమ్మా నాన్నలతో కలిసి సినిమాలకి, షికార్లకి బయటికి తిరగాలని నా కోరిక. అది మాత్రం ఎప్పుడూ తీరలేదు. ఎక్కడకు వెళ్ళాలన్నా సరే నాన్న తీసుకెళ్లేవారు. కానీ అమ్మ నా కూడా వెంట ఉంటే ఎంత బాగుండో అనిపించేది. స్కూల్ డే ఫంక్షన్లకి, పేరెంట్స్ మీటింగులకి కూడా రాకపోవడంతో అందరూ అమ్మ గురించే అడిగేవాళ్ళు. అయితే నాకు మాత్రం అమ్మని చూస్తే చాలాసార్లు జాలేసేది. పాపం తనకి పొద్దున్న లేచినప్పటి నుండి చిట్టి పాపతోనే సరిపోయేది. చిట్టిపాప మానసిక ఎదుగుదల రెండు మూడు సంవత్సరాల దగ్గరే ఆగిపోయింది. చంటిపాపకు చేసినట్లు అన్ని పనులు చేయాల్సి వచ్చేది. స్నానం చేయించటం, బట్టలు వేయటం, భోజనం తినిపించటం, అన్ని పనులు అమ్మే చేసేది. ఒక ఆయాను పెట్టుకోమని నాన్న ఎంత చెప్పినా వినేది కాదు. పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు వేటికి అమ్మ రావడానికి కుదిరేది కాదు. ఇంట్లో ఈ పరిస్థితికి నాకు చాలా విసుగు కలిగించేది. ఒకసారి అమ్మతో ఈ విషయమై పెద్ద ఆర్గ్యుమెంట్ జరిగింది. ఆ రోజు ఇంకా బాగా గుర్తు. నేను ఇంటర్మీడియట్లో కాలేజ్ టాపర్గా వచ్చానని తెలిసి ఎంతో హ్యాపీగా ఇంటికి వచ్చాను. పేపర్లో మా కాలేజీ వాళ్ళు నా ఫోటో కూడా వేయించారు. కాలేజీలో పేపర్ చూసి ఇంటికి పరుగు పరుగున వచ్చాను. వస్తూనే అమ్మ సంతోషంగా ఎదురొచ్చింది. అమ్మ మొహంలో అంత సంతోషం నేనెప్పుడూ చూడలేదు. అమ్మకి ఆల్రెడీ ఈ విషయం తెలిసిపోయిందన్నమాట. అమ్మ అంటూ నోరు తెరిచేలోపే అమ్మ నా నోట్లో స్వీట్ కుక్కింది. నీకో గుడ్ న్యూస్ తెలుసా? చిట్టి పాప అఆలు తప్పులు లేకుండా రాయటం నేర్చుకుంది. ఈరోజు అచ్చులన్నీ రాసేసింది. అమ్మ మొహంలో ఎవరెస్ట్ ఎక్కినంత సంతోషం. మంచిది, చాలా బాగుంది. పేపర్లో ఫోటో వేయిద్దాం, ఇరవై రెండేళ్లకే అఆలు నేర్చుకున్న చిట్టి పాప అని. నా గొంతులో ఆపుకోలేని ఉక్రోషం ధ్వనించింది. ఆ మాటలకి అమ్మ చాలా బాధపడింది. ఏంటా మాటలు? ఏడాది నుండి కష్టపడి నేర్పిస్తున్నా, ఈ రోజుకి రాయగలిగింది. మన అమ్మాయి గురించి మనం సంతోషపడటం కూడా తప్పేనా? నీ అక్క గురించి నువ్వు ఇలాగైనా మాట్లాడేది? అమ్మ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తన కన్నీళ్లు చూసి ఇక మాట్లాడకుండా నా గదిలోకి వెళ్ళిపోయాను. నాకు దుఃఖం పొంగుకొచ్చింది. అది ఉక్రోషమో పశ్చాత్తాపమో నాకిప్పటికీ తెలీదు. అమ్మ నెమ్మదిగా వచ్చి నా పక్కన కూర్చుంది. నన్ను తన ఒడిలో పడుకోపెట్టుకుంది. ఏమైందిరా తల్లి, ఇవాళ ఎందుకు అలా ఉన్నావు చెప్పు, ఈ అమ్మకి చెప్పవా?
అమ్మా, ఇవాళ నా రిజల్ట్స్ వచ్చాయి. నేను కాలేజ్ ఫస్ట్ వచ్చాను. కానీ నువ్వు కనీసం నా రిజల్ట్ గురించి అడగను కూడా లేదు. నీకెప్పుడు చిట్టిపాప ధ్యాసే. అది ఏం చేసినా నీకు అపురూపమే. నాకు ఒక్కోసారి అనుమానం వస్తుందమ్మా, నేను అసలు నీ కూతుర్నేనా అని. ఎన్నేళ్ల నుంచో నా మనసులో పేరుకుపోయిన అక్కసంతా బయటకొచ్చింది. అమ్మ మౌనంగా నా తల నిమురుతూ వింటోంది. అమ్మా, అయినా నీ గురించి నువ్వెప్పుడైనా ఆలోచించుకుంటున్నావా? నీ జీవితంలో ఏం కోల్పోతున్నావో నీకు తెలుసా? నువ్వు సరదాగా బయటకొచ్చి ఎన్నేళ్ళయ్యింది? బంధువులని ఫ్రెండ్స్ని కలుసుకొని ఎన్ని రోజులయ్యింది? ఎప్పుడు ఇల్లు చిట్టిపాపే లోకం. నేను చాలాసార్లు చెప్పాను, చిట్టిపాప లాంటి వాళ్ళ కోసం ప్రత్యేకమైన హోములుంటాయి, అందులో దాన్ని జాయిన్ చెయ్యి. కానీ ఎప్పుడైనా విన్నావా? నా బాధ మొత్తం నా గురించి కాదమ్మా, నువ్వు నాన్న కూడా సంతోషంగా ఉండాలనే. నా మనసులో ఉన్న బాధంతా కూడా బయటకు చెప్పేసరికి నా మనసు తేలికపడింది. <laughs> అయిపోయిందా? ఇంకా చెప్పాల్సిందేమైనా ఉందా? ఏంటమ్మా నవ్వుతావు? నీకు జోక్గా ఉందా? లేదురా నాన్న, నువ్వు మాట్లాడుతుంటే వినాలనుంది. నా గురించి ఇంతగా ఆలోచించే కూతురు ఉందని గర్వంగా ఉంది. కానీ నా జీవితాన్నేదో కోల్పోయానని నేను అనుకోవటం లేదమ్మా. నీకు తెలుసు, చిట్టిపాప ఎప్పటికీ చంటిపాపేనని. చంటిపాపని సాకటంలో తల్లికి ఆనందం ఉంటుంది. నేనెంత అలసిపోయినా సరే దాని స్వచ్ఛమైన నవ్వు, అమాయకమైన చూపు, నిష్కల్మషమైన ప్రేమ నా అలసటని మరిపిస్తాయి. ఏ జన్మ కర్మఫలమో దాన్ని దేవుడు అలా పుట్టించాడు. పాపం, దానికి విడిగా ఏం కోరికలుంటాయమ్మా? బంగారం, నగలు, కార్లు, మేడలు ఏమీ అక్కర్లేదు. షాపింగులు, హాలిడే ట్రిప్పులు తీసుకెళ్ళినా తనకి తెలీదు. ఓ చిన్న చాక్లెట్ ఇస్తే సంతోషం. అబ్బో అని మెచ్చుకొని ముద్దు పెట్టుకుంటే దాని మొహం పువ్వులాగా వికసిస్తుంది. ఆ సంతోషం దాని మొహంలో చూస్తే నా శ్రమంతా మర్చిపోగలను. నీ రిజల్ట్స్ గురించి అడగనే లేదన్నావు కదూ? నీకు కాలేజ్ ఫస్ట్ గ్యారంటీ అని నాకు నమ్మకం ఉంది. నిన్ను అడగాల్సిన అవసరం ఉందని కూడా నాకు అనిపించలేదు. కానీ నువ్వు మా గురించి ఇంత ఆలోచిస్తున్నావని మాత్రం ఇప్పుడే తెలిసింది. నాకెంత సంతోషంగా ఉందో చెప్పలేను. అమ్మ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ రోజు అనవసరంగా అమ్మతో గొడవపడినందుకు నాకు చాలా బాధ కలిగింది. ఆ తర్వాత ఇంజనీరింగ్ కోసం హాస్టల్లో చేరటం, క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి చదువు అవుతూనే బెంగళూరులో జాయిన్ అవ్వటం జరిగింది. ఎప్పుడైనా హాలిడేస్లో ఇంటికి వెళ్ళటం తప్ప ఈ ఐదారేళ్ల నుండి నాకు విడిగా ఒక జీవితం ఏర్పడింది. నాన్నగారు రిటైర్ అయి మా సొంత ఊరికి షిఫ్ట్ అయిపోయారు. అక్కడ మా దూరపు బంధువైన జగదాంబ పిన్నిని కూడా వాళ్ళతోనే ఉంచుకున్నారు. తనకు ఎవరూ లేరు. చిట్టిపాప ఆలనా పాలన తనకి అలవాటవ్వడంతో అమ్మకి కొంచెం సౌకర్యంగా ఉండేది.
అనుకోకుండా నా పెళ్లి సెటిల్ అవ్వటంతో అమ్మా నాన్న నా దగ్గరకు రావాల్సి వచ్చింది. నా కొలీగ్ చైతన్య మ్యారేజ్ ప్రపోజల్ తెచ్చాడు. నాకు ఏ అభ్యంతరమూ కనిపించలేదు. వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడటానికి అమ్మా నాన్న వచ్చారు. నెల రోజుల తర్వాత ముహూర్తం కూడా కుదిరింది. అమ్మ మొదటిసారిగా చిట్టి పాపను వదిలి బయటకు వచ్చింది. మ్యారేజ్ డేట్ ఫిక్స్ చేసుకుని రెండు రోజుల్లో వెళ్ళిపోదామనుకున్న వాళ్ళని నేనే బలవంతంగా వారం రోజులు ఆపేశాను. వాళ్ళకి మైసూరు, హంపి, బెంగళూరులో చూడాల్సినవన్నీ చూపించాను. అమ్మ ఇన్నేళ్ల తర్వాత ఇంటి నుంచి బయటికి వచ్చి అన్నీ చూస్తుంటే నాకెంత సంతోషం వేసిందో. అయితే అమ్మ మాత్రం చిట్టి పాపని తలుస్తూనే ఉండేది. రోజు పొద్దున్న సాయంత్రం పిన్నికి ఫోన్ చేసి చిట్టి పాప గురించి కనుక్కుంటూనే ఉండేది. వారం తర్వాత మాత్రం ఇక అమ్మ వాళ్ళు వెళ్ళిపోతామని మొండికేశారు. సరే, ఇక తప్పదని మర్నాటికి రిజర్వేషన్ చేయించాను. ఆ రోజు రాత్రి చివరిసారిగా అమ్మ ఒడిలో పడుకున్నాను. అప్పుడు కూడా అడిగాను, అమ్మా ఇంకో నాలుగు రోజులుండొచ్చు కదా, ఊటీ కూడా వెళ్ళొద్దాం, తర్వాత వెళ్ళొచ్చు కదమ్మా. ఆహా లేదు శ్వేత, వద్దులే అమ్మా, ఇప్పటికే చిట్టిపాపని వదిలి వారమైంది. ఇంతవరకు ఎప్పుడూ తను నన్ను వదిలి ఉండలేదు. అది బెంగ పెట్టుకుంటుంది. అయినా పెళ్లి కూడా నెల రోజుల్లోనే ఉంది కదా, పెళ్లి పనులు మొదలెట్టుకోవాలి కదమ్మా, వెళ్తాము. అమ్మా ఇప్పుడే చెప్తున్నాను, పిన్ని దగ్గర చిట్టి పాపకి కాస్త అలవాటైంది కనుక నువ్వు నాన్న ఆరు నెలలకోసారైనా ఇక్కడికి రావాలి. ఇప్పుడైనా నువ్వు కొంచెం రిలాక్స్ అవ్వాలి. ఆరోగ్యంగా ఉన్నప్పుడే కాస్త బయట ప్రపంచం చూడాలి. నేను చెప్తుంటే అమ్మ నవ్వింది. అలాగే తల్లి, చూద్దాంలే అన్నట్టు రేపు పొద్దున్న షాపింగ్కి వెళ్దాం. చిట్టి పాపకి ఏమైనా బొమ్మలు బట్టలు కొనాలి. నేను వెళ్ళేసరికి ఖచ్చితంగా అలిగి కూర్చుంటుంది. అవన్నీ చూస్తే కాస్త మొహం వికసిస్తుంది. అమ్మకెప్పుడూ దాని ధ్యాసే. కొంచెం కినుకుగా అనిపించింది. రేపు మార్నింగ్ నాకు కొంచెం ఆఫీసులో పనుందమ్మా, మీ ఇద్దరూ షాపింగ్కి వెళ్ళొచ్చేయండి. నేను లంచ్ టైంకి వచ్చేస్తాను. మూడు గంటలకే ట్రైన్. లంచ్ అవ్వగానే స్టేషన్కి బయలుదేరుదాం. సర్లేరా తల్లి, అలాగే కానిద్దాం. చాలా రాత్రి అయింది, ఇక పడుకో. అమ్మ జోకొడుతుంటే నిద్రలోకి జారుకున్నాను. మర్నాడు ఆఫీసులో పర్మిషన్ తీసుకుని బయలుదేరుతుండగా ఫోన్. అమ్మ వాళ్ళ ట్యాక్సీకి యాక్సిడెంట్ అయ్యింది, వెంటనే అపోలోకి రమ్మని. నాకు షాక్తో మెదడు మొద్దుబారిపోయింది. చైతన్య నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లాడు. నేను వెళ్ళేసరికి నాన్న ఈ ప్రపంచాన్నే వదిలి వెళ్ళిపోయారు. ఒళ్ళంతా కట్లతో, కళ్ళల్లో ప్రాణాలతో అమ్మ నా కోసమే ఎదురుచూస్తోంది.
అమ్మా! శ్వేత, నేను చెప్పేది విను. నువ్వు వచ్చే వరకు ఉంటానా లేదా అని భయపడ్డాను. అమ్మా, నీకేం కాదు, నీకేం కాదమ్మా. చూడు తల్లి, నా పరిస్థితి నాకు తెలుసమ్మా. నా బెంగంతా చిట్టిపాప గురించే. దానికి ఇక నుంచి అన్నీ నువ్వే. ఇది వరకు అది నిన్ను అక్క అన్నందుకు ఏడ్చావు, కానీ ఇక నుంచి నువ్వు దానికి అమ్మవి. నాకు తెలుసు, నాకు నువ్వెన్నో చేయాలనుకున్నావు. చిట్టిపాపను జాగ్రత్తగా చూసుకుంటానని మాటివ్వు తల్లి. అంతకన్నా నాకేమీ అక్కర్లేదు. నేను తృప్తిగా కన్నుమూస్తాను. అమ్మ కష్టం మీద చెయ్యి చాపింది. అమ్మ చేతిలో చెయ్యి వేస్తుండగానే తన ప్రాణం పోయింది. ఏడుపు కూడా రానంత డీప్ షాక్లో ఉండిపోయాను. రెండు వారాలు గడిచిపోయాయి. చిట్టిపాపని పిన్నిని నాతో పాటు బెంగళూరు తీసుకొచ్చేశాను. కొత్త పరిసరాలు, అమ్మా నాన్న లేకపోవడంతో చిట్టిపాప బాగా బెంగ పెట్టుకుంది. నన్ను అస్సలు వదిలిపెట్టడం లేదు. నాకు తెలియకుండానే దాని మీద కోపం కరిగిపోయింది. చిట్టిపాప అచ్చం అమ్మ పోలికే. అమ్మనే చూస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. అమ్మన్నట్టుగా దాని స్వచ్ఛమైన నవ్వు, అమాయకమైన మొహం, అవి చూస్తుంటే నాకు తెలియకుండానే దాని మీద ప్రేమ కలుగుతుంది. ఇక రేపటి నుంచి ఆఫీస్లో జాయిన్ అవ్వాలి. నేను అనుకున్న పని కూడా మొదలెట్టాలి. చెప్పు చైతన్య, ఏదో మాట్లాడాలన్నావు? ఆఫీస్ నుండి బయలుదేరుతుండగా నాతో మాట్లాడాలని పార్కుకి తీసుకొచ్చాడు చైతన్య. శ్వేత, ఈ టాపిక్ మాట్లాడే టైం ఇది కాదని నాకు తెలుసు, కానీ తప్పట్లేదు. ఇవాళ మా బాస్ పిలిచి నేను నెక్స్ట్ మంత్ యూఎస్ వెళ్ళాలని చెప్పారు. ఈ టూ ఇయర్స్ ప్రాజెక్ట్ మధ్యలో వెనక్కి రావడం కుదరకపోవచ్చు. మామూలుగా అయితే మన మ్యారేజ్ ఇంకో టూ వీక్స్లో జరిగేది. ఇప్పుడేం చేద్దామో నువ్వే చెప్పు. అసలైతే ఈ విషయంలో నేనే నీతో మాట్లాడదామనుకుంటున్నా చైతన్య. ప్రస్తుతం నాకు పెళ్ళి ఆలోచన లేదు. మా ఊర్లో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ అమ్మేసి ఇక్కడ చిట్టిపాప లాంటి వాళ్ళ కోసం ఒక హోమ్ స్టార్ట్ చేద్దామనుకుంటున్నాను. ప్రస్తుతం నా దృష్టంతా దాని మీదే. What are you crazy? No, I'm not. అమ్మ వెళ్ళిపోతూ నేనున్నాననే ధైర్యంతో చిట్టిపాపను నాకు అప్పచెప్పింది. ఒకవేళ అదే యాక్సిడెంట్లో నేను ఉంటే తన పరిస్థితి ఏమయ్యేది? అందుకే ఎవరి మీద ఆధారపడకుండా తన బతుకు తను బతకడానికి శిక్షణ అవసరం. అయితే చిట్టిపాపని నేనే జాగ్రత్తగా చూసుకుంటానని మాటిచ్చాను. అందుకని నేనే ఒక హోమ్ స్టార్ట్ చేస్తే చిట్టిపాపతో పాటు తనలాంటి ఇంకొంతమందికి కొత్త జీవితం లభించవచ్చేమో. చైతన్య, ఈ ప్రపంచంలో సురక్షితమైన స్థలం ఏదో తెలుసా? అమ్మ ఒడి.
అమ్మ ఒడంటే ఒక రక్షణ, ఒక భరోసా. అమ్మ పోయే ముందు రోజు అమ్మ ఒడిలోనే నేను నిద్రపోయాను. ఆ మాధుర్యం ఇప్పటికీ నా మనసులో పదిలంగా ఉంది. చిట్టి పాపకి అమ్మా నాన్నలను నేనే దూరం చేశానని ఒక్కోసారి నాకు అనిపిస్తుంది. నేనే కనుక వాళ్ళని ఇక్కడకు పిలవకపోతే తను హాయిగా ఉండేదేమో. ఏదైనా చిట్టిపాపకి నేను ఏ లోటు రానివ్వను. నా హోమ్ పేరు కూడా నిర్ణయించుకున్నాను, అమ్మ ఒడి. మాట్లాడుతున్నానే కానీ అప్రయత్నంగా నా కళ్ళ నుండి నీళ్లు వస్తూనే ఉన్నాయి. అందుకే చైతన్య, నాకిప్పట్లో పెళ్ళి ఆలోచనే లేదు. పైనుంచైనా సరే అమ్మ నన్ను చిట్టిపాపని చూసి సంతోషంగా ఉండాలన్నదే నా ధ్యేయం. ఇక నుంచైనా చిట్టిపాప శిల్పగా మారాలి. ప్లీజ్, నువ్వింకా నా గురించి ఆలోచించకు. నీ జీవితం గురించి నువ్వే ఒక నిర్ణయం తీసుకో. శ్వేత, నా దృష్టిలో మన జీవితాలు రెండూ ఎప్పుడో కలిసిపోయాయి. నువ్వు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలన్నది కూడా మీ అమ్మగారి కోరికే. అయితే నీకు కొంత టైం కావాలి. నేను తిరిగొచ్చాకే మనం పెళ్లి చేసుకుందాం. అమ్మ ఒడిని మనిద్దరం కలిసే చూసుకుందాం. ఇది నీకు ఓకేనా? నన్ను అర్థం చేసుకునే జీవిత భాగస్వామి దొరికినందుకు సంతోషంతో చైతన్య భుజం మీద తలవాల్చి కళ్ళు మూసుకున్నాను. మూసిన కనురెప్పల వెనక అమ్మ కనిపించింది. అమ్మ సంతృప్తిగా నవ్వుతోంది. బిడ్డ అడిగింది, అమ్మా నన్ను నీ భుజాలపైన ఎంతసేపు పడుకోనిస్తావు? అమ్మ నవ్వుతూ అంది, బిడ్డ, జనాలు నన్ను తమ భుజానెత్తుకునే వరకు. అమ్మ ప్రేమ గురించి రెండు వాక్యాల్లో ఎవరో రాసిన చిన్న పదజాలం. వారికి నా కృతజ్ఞతలు. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.